Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. పాక్ ఆక్రమిత కశ్మీర్‌లోని ముజఫరాబాద్ వద్ద ఈరోజు జీలం నది నీటి మట్టం క్రమంగా పెరుగుతూ వచ్చింది. ఇటీవల పహల్గాం దాడిలో పాకిస్తాన్కు బుద్ధి చెప్పే నేపథ్యంలో ఈ నదీ జలాలు విడిచిపెట్టినట్లు నిఘా వర్గాలు పేర్కొంటున్నాయి. ముందస్తు సమాచారం లేకుండా భారత్ నీటిని విడుదల చేసిందని పాక్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. హటియాన్ బాలా ప్రాంతంలో వాటర్ ఎమర్జెన్సీని ఇప్పటికే పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. నదీ తీర ప్రాంత వాసులకు హెచ్చరికలు చేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించింది. స్థానికుల్లో భయాందోళన. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ముజఫరాబాద్ పరిధిలో ప్రవహించే జీలం నది నీటి మట్టం శనివారం మధ్యాహ్నం అనూహ్యంగా పెరగడం తీవ్ర కలకలం రేపింది. ఇటీవల జరిగిన పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని పక్కన పెట్టేందుకు భారత్ అనుసరిస్తున్న వ్యూహంలో ఇది భాగమేనని కొన్ని వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి.